పార్లమెంట్లో కేంద్ర ప్రభుత్వ మొండి వైఖరిని నశ నిరసిస్తూ ఈరోజు ఖమ్మం పట్టణంలో రెండో పట్టణంలో నాలుగు డివిజన్లు కలిసి జై బాపు జై భీమ్ జై సంవిధాన్ అనే కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అమిత్ షా గారు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి గురించి మాట్లాడిన తీరుని నిరసిస్తూ కాంగ్రెస్ పార్టీ ఏఐసిసి పిలుపు మేరకు మొత్తం దేశమంతా జై బాపు జై భీమ్ జై సంవిధాన్ అనే కార్యక్రమం నిర్వహిస్తుంది. దానిలో భాగంగా ఈరోజు మన ఖమ్మం పట్టణ రెండో టౌన్లో నాలుగు డివిజన్లు జై బాపు జై భీమ్ జై సంవిధాన్ కార్యక్రమానికి అత్యధికంలో ప్రజలు పాల్గొన్నారు. కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరిని నిరసిస్తూ కాంగ్రెస్ పార్టీ దేశమంతా ఈ కార్యక్రమాన్ని చేపట్టింది. దీనికి ప్రజల నుండి అను స్పందన వస్తుంది కాబట్టి అందరూ దీంట్లో పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం.
ఈరోజు టూ టౌన్ పరిధిలో గల నలభై మూడు, నలభై నాలుగు, నలభై ఐదు, నలభై తొమ్మిది, యాభై డివిజన్ పరిధిలో గల నాలుగు డివిజన్లు ఉమ్మడిగా కార్యక్రమము జై బాపు జై భీము జై సంవిధాన్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినాము. ఈ ఈ కార్యక్రమము భారీ ఎత్తున చేస్తున్నాము. ఈ కార్యక్రమం ఎందుకు చేస్తున్నామంటే కేంద్ర హోంమంత్రి అమిత్ షా గారు డాక్టర్ బాబా జగజీవన్ రావు అంబేద్కర్ గారిని అవహేళన చేసినందుకు దీనికి నిరసనగా సంఘీభావంగా ఈరోజు మేము పెద్ద ఎత్తున ర్యాలీ చేస్తున్నాము. కనుక ఈ కార్యక్రమానికి మా నాయకులు అందరూ వస్తున్నారు. అలాగనే మా డివిజన్ నుంచి భారీ ఎత్తున జనం వచ్చినారు. ఈరోజు ఒక ఐదు నిమిషాల్లో ఈ కార్యక్రమం మొదలు కాబోతుంది. కనుక ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి, నాయకులకి, కార్యకర్తలకి అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు. అలాగనే మీ మిత్రులకి, మీడియా మిత్రులకి అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు.
ఈరోజు ఖమ్మం నగరంలోని టూ టౌన్ ప్రాంతంలో జై బాపు జై భీమ్ సంవిధాన్ కార్యక్రమాన్ని మరి పెద్ద ర్యాలీగా నాలుగు డివిజన్లు కలిపి ఇక్కడ తీయటం జరుగుతుంది ముందుగా. అలాగే మి మిగతా ఎనిమిది డివిజన్లు కూడా రేపు ఎల్లుండి తీయబోతున్నాం. దీనికి ముఖ్య కారణం మీ అందరికీ తెలుసు, గతంలో మరి అత్యున్నత స్థాయి పదవిలో ఉన్న హోంమంత్రి, కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఒక దళిత నాయకుడు, మన కాన్స్టిట్యూషన్ నిర్మాత బిఆర్ అంబేద్కర్ గారి గురించి మరి అవహేళన చేస్తూ సాక్షాత్తు పార్లమెంట్లోనే అవహేళన చేయటం జరిగింది. దానికి నిరసనగా పార్లమెంట్లో క్షమాపణ కోరటం జరిగింది మన పార్లమెంటు సభ్యులు, కాంగ్రెస్ సభ్యులు. అయినప్పటికీ వాళ్ళు దిగిరాలేదు. మరి మన ఉన్న అవకాశాలు రాష్ట్రపతికి కలిసి మరి రిప్రజెంటేషన్ చేయటం జరిగింది. అయినా కూడా వాళ్ళు ఎంతకు దిగి రాకపోతే మనకున్న ఆఖరి అవకాశం మరి ప్రజల్లోకి తీసుకుపోయి మరి మన జాతీయ నాయకుల్ని ఏ విధంగా అవమానిస్తున్నారు, మరి అదే విధంగా జాతీయ నాయకుల్ని మనం ఏ విధంగా గౌరవించాలనేది ప్రజల్లోకి తీసుకుపోవాలనే ఉద్దేశంతోనే మన ప్రియతమ నేత శ్రీ రాహుల్ గాంధీ గారు తీసుకున్న నిర్ణయం, ఏఐసిసి పిలుపు మేరకు, ఖర్గే గారి పిలుపు మేరకు, అలాగే పిసిసి మహేష్ కుమార్ గౌడ్ గారు, అలాగే మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మన రాష్ట్ర మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు గారు, రేవంత్ రెడ్డి, శ్రీనివాస్ రెడ్డి గారు, అదేవిధంగా భట్టి విక్రమార్క గారు, మరి శ్రీమతి రేణుకా చౌదరి గారు, ఇతర మన జిల్లా నాయకులు అందరి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం పెద్ద ఎత్తున నిర్వహిస్తున్నాం. మీరు మాట్లాడతారా?
నలభై నాలుగో డివిజన్ ప్రజలందరికీ ప్లస్ ఏఐసిసి అధ్యక్షులు వాళ్ళ ఆదేశాల మేరకు నలభై నాలుగో డివిజన్లో యాభై నలభై ఐదో డివిజను, యాభై డివిజను, యాభై నలభై తొమ్మిదో డివిజను, నాలుగు డివిజన్లు కలిపి చేయడం జరిగింది.
రండి, ముందుకు రండి, ముందుకు రండి, రండి.
జై బాపు జై భీము జై సంవిధాన్ అని మంత్రి గారి ఆదేశాల మేరకు, పార్టీ ఆదేశాల మేరకు కార్యకర్తలందరూ కలిసి భారీ ఎత్తున ర్యాలీ చేయడం జరుగుతుంది. దీనికి కార్యకర్తలు వచ్చిన అందరికీ ధన్యవాదాలు, పేరు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Okay, thank you.